అది July 30, 2025. రోజులాగే నిశ్చిత్ స్కూల్ నుండి ఇంటికి వచ్చాడు. బెంగళూరులోని క్రైస్ట్ స్కూల్లో 8th class చదివే నిశ్చిత్ ఇల్లు అక్కడి నుండి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న శాంతినికేతన్ లేఅవుట్ దగ్గర ఉంటుంది. ఇంటికి వచ్చిన 3 గంటల తర్వాత అంటే సాయంత్రం 5 గంటలకు నిశ్చిత్ సైకిల్ తీసుకొని ట్యూషన్కి వెళ్తాడు. ప్రతిరోజు కంపల్సరీగా నిశ్చిత్ 7:30 PM వరకు తిరిగి ఇంటికి వచ్చేస్తాడు. కానీ ఈరోజు 8:30 అయినా నిశ్చిత్ ఇంకా ట్యూషన్ నుండి ఇంటికి రాలేదు. ఒక 13 ఇయర్స్ అబ్బాయి ట్యూషన్ నుండి టైంకి ఇంటికి తిరిగి రాకపోతే ఈ రోజుల్లో చాలా టెన్షన్ ఉంటుంది. అందుకే నిశ్చిత్ వాళ్ళ తాతగారు తనే డైరెక్ట్గా ట్యూషన్ సెంటర్కి వెళ్ళి నిశ్చిత్ గురించి అడుగుతాడు. అక్కడ ఉండే ట్యూషన్ టీచర్ ఏం చెప్తాడంటే, నిశ్చిత్ రోజులాగే టైంకి ట్యూషన్కి వచ్చాడు అండ్ ట్యూషన్ అయిపోగానే టైంకి తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పుడు నిశ్చిత్ వాళ్ళ తాతగారు ఏమనుకుంటారంటే, వచ్చే దారిలో బాబు ఎవరితోనైనా ఆడుకుంటూ ఉన్నాడేమో, నేను క్లియర్గా అబ్జర్వ్ చేయలేదేమో అనుకుంటాడు. తాతగారు ట్యూషన్ నుండి ఇంటికి వచ్చే రూట్లో ప్రతి గల్లీ వెతుక్కుంటూ వస్తారు. కొద్ది దూరం వచ్చిన తర్వాత ప్రామిలీ ఫ్యామిలీ పార్క్ దగ్గర ఒక సైకిల్ ఉంటుంది. ఆ సైకిల్ చూసి ఇది నిశ్చిత్ సైకిల్ అని తాతగారికి అర్థమవుతుంది. సైకిల్ ఉంది కానీ చుట్టుపక్కన బాబు ఎక్కడా ఉండడు. అతను వెంటనే ఇంటికి వచ్చి ఈ విషయం ఫ్యామిలీ అందరికీ చెప్తాడు. ఫ్యామిలీ అంతా కలిసి నిశ్చిత్ని వెతకడం స్టార్ట్ చేస్తారు. ఆ ఏరియాలో ఉండే కొందరు నైబర్స్, ఫ్రెండ్స్ అందరూ కలిసి నిశ్చిత్ని వెతకడం స్టార్ట్ చేస్తారు. కానీ ఎవ్వరికీ అతను ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. ఇక ఇంకా 2 గంటలు గడిచిపోయింది. ఇక ఇంట్లో వాళ్లకు నిశ్చిత్ తనంతట తానే ఇంటికి వస్తాడనే ఆశ కూడా చచ్చిపోయింది. రాత్రి 10:30 గంటలకు నిశ్చిత్ వాళ్ళ ఫాదర్ హులిమావు పోలీస్ స్టేషన్కి వెళ్ళి మిస్సింగ్ కంప్లైంట్ ఇస్తాడు. పోలీస్ వాళ్ళు వెంటనే ట్యూషన్ నుండి ఇంటికి వెళ్లే రూట్లో అన్ని వీధుల్లో వెతకడం స్టార్ట్ చేస్తారు. ఆ ఏరియాలో ఉండే అన్ని సీసీటీవీ కెమెరా ఫుటేజెస్ చెక్ చేస్తారు. ఇక్కడే పోలీస్ వాళ్లకు ఒక క్లూ దొరుకుతుంది. ఒక సీసీటీవీ ఫుటేజ్ లో నిశ్చిత్ ఒక అతనితో పల్సర్ బైక్ పైన వెనకాల కూర్చొని వెళ్లడం చూస్తారు. బైక్ నడిపే వ్యక్తికి హెల్మెట్ ఉంటుంది. అయితే ఆ ఫుటేజ్ ని నిశ్చిత్ ఫ్యామిలీకి చూపిస్తారు. కానీ అతను ఎవరో కనిపెట్టడం కష్టంగా ఉంటుంది. ఎందుకంటే హెల్మెట్ వల్ల అతని ఫేస్ క్లియర్ గా కనిపించదు. అయితే నిశ్చిత్ బైక్ పైన కూర్చున్న విధానం చూస్తే అతనికి బైక్ నడిపే వ్యక్తి చాలా క్లోజ్ గా ఉన్నట్టు అనిపిస్తుంది అండ్ ఫోర్స్ చేసి తీసుకుపోతున్నట్టు అస్సలు అనిపించదు. అయితే ఇక ఇలాంటి టైంలో ఇంట్లో వాళ్లకు ఫోన్ కాల్ వస్తే ఎంత భయంగా ఉంటుందో మనందరికీ తెలుసు. ఇక రాత్రి 1 గంటకు నిశ్చిత్ వాళ్ళ అమ్మకి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఈ ఫోన్ కాల్ తర్వాత మిస్సింగ్ కేసు కాస్త చాలా డేంజరస్ గా మారుతుంది. అసలు బాబుని ఎవరు తీసుకెళ్లారు, బాబుకి ఏం జరిగిందో నాకు తెలుసు, మీకు కూడా చెప్తా. వీడియో లాస్ట్ వరకు చూడండి. 13 సంవత్సరాల నిశ్చిత్ వాళ్ళ అమ్మ నాన్నకి ఒక్కగానొక్క కొడుకు. ఇతని ఫాదర్ బెంగళూరులోని ఒక ప్రైవేట్ కాలేజ్లో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నారు. అతని మదర్ సవిత గారు ఒక IT కంపెనీలో వర్క్ చేస్తున్నారు. ఇతని తాతగారు కూడా వీళ్ళతో కలిసి ఉంటారు. వీళ్ళు ఉండేది అరకెరే బ్యాంక్ వ్యాస కాలనీలో. ఇది బెంగళూరులోని బన్నేర్ఘట్ట అనే ఒక ప్లేస్లో ఉంటుంది. నిశ్చిత్కి సైకిల్ తొక్కడం, ఫుట్బాల్ ఆడడం చాలా ఇష్టం. అసలు ఇంట్లో చెప్పకుండా బయటికి వెళ్ళేవాడు కాదు. అలాంటిది నిశ్చిత్ మిస్ అయ్యాడు అనే విషయం అందరినీ చాలా బాధ పెట్టింది.
అయితే నిశ్చిత్ వాళ్ళ అమ్మకి 1 AM ఒక వాట్సాప్ కాల్ వచ్చిందని చెప్పాను కదా, అందులో ఒక అన్నోన్ వ్యక్తి మాట్లాడతాడు. మాకు 5 లక్షలు ఇవ్వాలి, మీ అబ్బాయిని మేమే కిడ్నాప్ చేశాం, ఈ విషయం పోలీస్ వాళ్ళకి చెప్తే మీ బాబుని ప్రాణాలతో వదలము అని వార్నింగ్ ఇస్తారు. అది కూడా కాల్లో అతను హిందీలో మాట్లాడతాడు. ఇక వాళ్ళమ్మ కాల్లో బాధతో ఏడుస్తూ మీకు కావాల్సిన డబ్బులు ఇస్తాను, కానీ మా బాబుని సేఫ్గా పంపించండి అని కిడ్నాపర్ని రిక్వెస్ట్ చేస్తుంది. కానీ నిశ్చిత్ వాళ్ళ నాన్నగారు ఏమంటారంటే, మనం డబ్బులు ఇచ్చిన తర్వాత కూడా నిశ్చిత్ని సేఫ్గా వదిలేస్తారని గ్యారంటీ ఏంటి? అతను లేట్ చేయకుండా కిడ్నాపర్స్ కాల్ చేసిన విషయం పోలీస్ వాళ్లకు చెప్తాడు. పోలీస్ వాళ్ళు ఆ నంబర్ని ట్రాక్ చేయడం స్టార్ట్ చేస్తారు. కొద్దిసేపటి తర్వాత నిశ్చిత్ వాళ్ళ అమ్మ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్ కూడా హిందీలో ఉంటుంది. నేను మీకు తెలుగులో చెప్తాను. మీరు నాకు డబ్బులు ఇవ్వండి, నేను మీ బాబుని సేఫ్గా పంపించేస్తాను అని ఉంటుంది. వీళ్లకు డబ్బులు ఇవ్వడంలో ఎలాంటి ప్రాబ్లం లేదు, బాబుని ఇంటికి రిటర్న్ సేఫ్గా రావాలి అని కిడ్నాపర్స్ని అడుగుతారు, డబ్బులు ఎక్కడికి తెచ్చివ్వాలి అని. కిడ్నాపర్స్ మేము కొద్దిసేపట్లో లొకేషన్ చెప్తామంటారు. పోలీస్ వాళ్ళు వీళ్ళ అన్ని మెసేజెస్ని ట్రాక్ చేస్తూ ఉంటారు. కిడ్నాపర్ కొన్ని గంటల తర్వాత వీళ్ళ ఇంటి నుండి 5 to 6 kilometers దూరంలో ఉన్న యలచనహల్లి మెట్రో స్టేషన్కి తీసుకొని రమ్మంటాడు. నిశ్చిత్ వాళ్ళ ఫాదర్ 5 లక్షలు బ్యాగ్లో పెట్టుకొని మెట్రో స్టేషన్ దగ్గరికి వెళ్తాడు. వెనకాలే మారు వేషంలో పోలీస్ వాళ్ళు కూడా వస్తారు. పోలీస్ వాళ్ళు అక్కడే ఉంటూ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. చాలాసేపు వెయిట్ చేసినా కూడా కిడ్నాపర్స్ అక్కడికి రారు. నిశ్చిత్ వాళ్ళ ఫాదర్ కి అనిపిస్తుంది పోలీస్ వాళ్ళు అక్కడ ఉన్నారని చూసి కిడ్నాపర్స్ అక్కడికి రావట్లేదేమో అని. పోలీస్ వాళ్ళకి చెప్పి తప్పు చేశామనుకుంటాడు. అప్పుడే కిడ్నాపర్ దగ్గర నుండి ఇంకో మెసేజ్ వస్తుంది. ఇంకో లొకేషన్ కి డబ్బులు తీసుకొని రమ్మంటాడు. వేగా సిటీ మాల్ బయట ఉన్న డస్ట్ బిన్ లో డబ్బులు పెట్టమని చెప్తాడు. ఈసారి నిశ్చిత్ వాళ్ళ ఫాదర్ పోలీసులకు చెప్పకుండా డబ్బులు తీసుకొని వెళ్తాడు. డబ్బులు డస్ట్ బిన్ లో వేసి కొద్ది దూరంలో నిల్చొని వాళ్ళ బాబుని ఎప్పుడు పంపిస్తారో అని చూస్తుంటాడు. నైట్ వరకు వెయిట్ చేసినా అక్కడికి ఎవరు రారు. అయితే వీళ్లకు వాట్సాప్ లో మెసేజెస్ వచ్చిన నంబర్ కి వీళ్ళే తిరిగి రిటర్న్ కాల్ చేస్తారు. కానీ ఇప్పుడు ఆ ఫోన్ నంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇక పేరెంట్స్ చాలా టెన్షన్ పడతారు. ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ పోలీస్ వాళ్ళకే ఈ విషయం చెప్తారు. పోలీస్ వాళ్ళకి విషయం తెలియగానే వేగా సిటీ మాల్ సరౌండింగ్స్ అంతా వెతుకుతారు. కానీ అనుమానాస్పదంగా ఎవరు కనిపించరు. భయపడాల్సిన విషయం ఏంటంటే కిడ్నాపర్లు చెప్పిన లొకేషన్ కి డబ్బుల కోసం రారు అండ్ ఫోన్ కూడా లిఫ్ట్ చేయరు. అండ్ వాళ్ళ నంబర్లు చెక్ చేస్తే అవన్నీ అవుట్ ఆఫ్ కంట్రీ నంబర్స్ లాగా ఉంటాయి. బట్ వాళ్ళు అడిగింది 5 లక్షలు మాత్రమే. దీన్ని బట్టి కిడ్నాపర్స్ ఎక్కువ మంది అయి ఉండరు అనిపిస్తుంది. అండ్ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తే దీంట్లో ఎవరో తెలిసిన వాళ్ళ హ్యాండ్ ఉందని అనిపిస్తుంది. బాబు కిడ్నాప్ అయి 12 అవర్స్ అవుతుంది. కిడ్నాపర్స్ దగ్గర నుండి ఫోన్ కాల్ మెసేజెస్ రావడం ఆగిపోయాయి. పోలీసులు వెతుకుతూనే ఉన్నారు. కిడ్నాప్ అయిన నెక్స్ట్ డే సాయంత్రం 5 PM కి కగాలిపురా రోడ్ లోని ఒక సైలెంట్ ఏరియాలో ఒక గొర్రెల కాపరికి ఒక చనిపోయిన డెడ్ బాడీ కనిపిస్తుంది. దాన్ని చూసి అతను వెంటనే పోలీసులకు ఇన్ఫార్మ్ చేస్తాడు. డీసీపీ అండ్ రూరల్ పోలీస్ కలిసి అక్కడికి వెంటనే వస్తారు. అక్కడ ఒక కాలిపోయిన బాడీ దొరుకుతుంది. మొహం పూర్తిగా కాలిపోయింది. చెప్పులు బట్టలు కూడా కాలిపోయి ఉన్నాయి. కానీ బాడీ సైజ్ బట్టి ఇది ఒక చిన్న వయసులో ఉన్న వాళ్ళ బాడీ అని పోలీసులు అర్థం చేసుకుంటారు. బన్నేర్ఘట్ట పోలీస్ వాళ్ళు ఈ విషయం వెంటనే హులిమావు పోలీస్ స్టేషన్ కి ఇన్ఫార్మ్ చేస్తారు. హులిమావు పోలీస్ వాళ్ళు నిశ్చిత్ ఫోటో తీసుకొని ఆ లొకేషన్ కి వస్తారు. నిశ్చిత్ వాళ్ళ పేరెంట్స్ కి ఇలా బాడీ గురించి ఫోన్ రాగానే బాధని తట్టుకోలేకపోతారు. అండ్ లొకేషన్ కి రీచ్ అయిన తర్వాత అతని నడుముకు ఉన్న ఒక ఆర్నమెంట్ అండ్ సగం కాలిన బట్టలు చూసి అది నిశ్చిత్ అని కన్ఫర్మ్ చేస్తారు. ఫ్యామిలీలో ఫ్రెండ్స్ లో ఎవరు శత్రువులు లేరు. కానీ ఇది ఎవరు చేశారనే ప్రశ్న వీళ్ళను చాలా బాధ పెట్టింది. మిస్సింగ్ కంప్లైంట్ గా స్టార్ట్ అయిన ఈ కేసు కొద్దిసేపట్లో కిడ్నాప్ గా మారింది అండ్ ఫైనల్లీ ఒక మర్డర్ కేసుగా మారింది. 20 మంది పోలీస్ వాళ్ళు ఒక టీమ్ గా ఫామ్ అయ్యారు అండ్ కిడ్నాపర్స్ లొకేషన్ ట్రేస్ చేస్తున్నారు. కొన్నిసార్లు లొకేషన్ మూవ్ అవుతుంది అండ్ కొన్నిసార్లు ఆ లొకేషన్ మొత్తం డిసపియర్ అవుతుంది. పోలీసులకు లొకేషన్ కనిపెట్టడం కొంచెం కష్టంగా మారుతుంది. అందుకే స్టేట్ పోలీస్ తో పాటు సెంట్రల్ పోలీస్ వాళ్ళు కూడా ఈ లొకేషన్ ట్రేస్ చేయడం స్టార్ట్ చేస్తారు. చాలాసేపటి తర్వాత డీసీపీ నారాయణ గారికి కిడ్నాపర్ ఇంకో ఆల్టర్నేట్ ఫోన్ నంబర్ క్లూ దొరుకుతుంది. ఈ నంబర్ మూవ్మెంట్ కూడా ఒక పర్టికులర్ లొకేషన్ లోనే జరుగుతుంది. కిడ్నాపర్స్ అనుకొని ఉండరు ఈ నంబర్ ని పోలీస్ వాళ్ళు ట్రేస్ చేస్తారని. ఈ నంబర్ ద్వారా బాడీ దొరికిన 7 అవర్స్ లో పోలీస్ వాళ్లకు కిడ్నాపర్స్ లొకేషన్ బన్నేర్ఘట్ట ఫారెస్ట్ దగ్గర ఒక చిన్న విలేజ్ వైపు దొరుకుతుంది. Inspector Kumaraswamy and sub inspector Aravind Kumar ఇద్దరు కలిసి ఒక టీమ్ తో కిడ్నాపర్ లొకేషన్ కి వెళ్తే వీళ్ళను చూసి ఇద్దరు కిడ్నాపర్లు ఎస్కేప్ అవ్వడానికి చూస్తారు. పోలీస్ వాళ్ళు గాలిలో బుల్లెట్ పేల్చి వాళ్ళిద్దరిని సరెండర్ అవ్వమని వార్నింగ్ ఇస్తారు. కానీ వాళ్ళు సరెండర్ అవ్వకుండా వీళ్ళపైన రివర్స్ అటాక్ చేస్తారు. అప్పుడు పోలీస్ వాళ్ళు సెల్ఫ్ డిఫెన్స్ లో కిడ్నాపర్ కాళ్లపైన షూట్ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకొస్తారు. ట్రీట్మెంట్ కోసం హాస్పిటల్ కి తీసుకెళ్తారు. నిశ్చిత్ ఫ్యామిలీని వీళ్ళని గుర్తుపట్టడానికి పిలుస్తారు. ఇప్పుడు వాళ్ళు ఇందులో ఒకరిని చూసి చాలా షాక్ అవుతారు. అసలు ఈ కిడ్నాప్ ప్లాన్ చేసింది ఎవరు కాదు, వీళ్ళ డ్రైవర్ గురుమూర్తి. వీళ్ళ డ్రైవర్ గురుమూర్తి పైన వీళ్లకు చాలా నమ్మకం ఉండేది. బెంగళూరులోని వీవర్స్ కాలనీలో ఉండే గురుమూర్తికి 27 సంవత్సరాలు. ఇతను డ్రైవ్ you కంపెనీలో డ్రైవర్ గా వర్క్ చేస్తున్నాడు. ఈ కంపెనీ ప్రైవేట్ కార్ ఓనర్స్ కి డ్రైవర్స్ ని ప్రొవైడ్ చేస్తుంది. కిడ్నాప్ జరగడానికి 8 మంత్స్ ముందు అంటే డిసెంబర్ 2024లో నిశ్చిత్ వాళ్ళ మదర్ ని ఆఫీస్ నుండి ఇంటికి తీసుకురావడానికి అండ్ ఫ్యామిలీ అవుటింగ్స్ కోసం ఒక డ్రైవర్ ని హైర్ చేసుకుంటారు. గురుమూర్తిని డ్రైవర్ లాగా హైర్ చేసుకుంటారు. వీళ్ళు గురుమూర్తిని డ్రైవ్ you app ద్వారా చూసినా కూడా అతను యాప్ లో అమౌంట్ కన్నా తక్కువకే వర్క్ చేస్తానని చెప్పడం వల్ల అతన్ని డైరెక్ట్ గా హైర్ చేసుకుంటారు. కానీ అతను వీళ్ళ అబ్బాయినే దారుణంగా చంపుతాడని అస్సలు అనుకొని ఉండరు. గురుమూర్తి మీద 2020లో కోననాకుంటే పోలీస్ స్టేషన్ లో ఒక పాక్సో కేసు కూడా ఫైల్ అయి ఉంటుంది. కానీ ప్రాపర్ విట్నెస్ లేకపోవడం వల్ల ఇతనికి శిక్ష పడదు. గురుమూర్తికి పోలీస్ వెరిఫికేషన్ అవసరం లేదని వీళ్ళు అనుకుంటారు. కొద్ది రోజుల్లోనే డ్రైవర్గా వీళ్ళందరి నమ్మకం గెయిన్ చేస్తాడు. అండ్ నిశ్చిత్కి కూడా చాలా క్లోజ్ అవుతాడు. వీళ్ళ ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా ఉండేవాడు. అండ్ వీళ్ళ మాటలన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉండేవాడు. నిశ్చిత్ పేరెంట్స్కి మంచి ఉద్యోగాలు ఉన్నాయి, వాళ్లకు డబ్బుల లోటు లేదు అనుకునేవాడు. ఒకసారి నిశ్చిత్ వాళ్ళ తాతగారితో కలిసి ఒక ప్రాపర్టీ కొనడానికి వెళ్తాడు గురుమూర్తి. పేరుకే డ్రైవర్ కానీ వీళ్ళ ఫ్యామిలీలో జరిగే విషయాలన్నీ గమనిస్తూ ఉండేవాడు. ఈ ఫ్యామిలీలో నిశ్చిత్ ఒక్కడే కొడుకు అవ్వడం వల్ల అతని పైన చాలా ప్రేమ చూపించేవారు పేరెంట్స్. అండ్ అతని కోసం పేరెంట్స్ ఏదైనా చేస్తారు అనుకునేవాడు గురుమూర్తి. షార్ట్ కట్లో ఈజీగా డబ్బులు సంపాదించడానికి నిశ్చిత్ని టార్గెట్ చేస్తాడు గురుమూర్తి. జూలై 30th రోజు ట్యూషన్ నుండి నిశ్చిత్ సైకిల్ పైన ఇంటికి వెళ్లే దారిలో బైక్ పైన నిశ్చిత్ దగ్గరికి వచ్చి చాట్ తినిపిస్తా అని చెప్తాడు. గురుమూర్తిని నమ్మి సైకిల్ పార్క్ దగ్గర పెట్టి నిశ్చిత్ బైక్ పైన వెళ్తాడు. చాట్ తిన్న తర్వాత నీకు ఒక గిఫ్ట్ ఇస్తాను, కానీ అది సర్ప్రైజ్ అని చెప్తాడు. ఇంతకు ముందు కూడా ఒకసారి పానీపూరి తినిపిస్తా అని తీసుకెళ్లి టైంకి ఇంట్లో వదిలేస్తాడు. ఎందుకంటే రియల్ గా కిడ్నాప్ చేసిన రోజు డౌట్ రాకుండా. గురుమూర్తి తన ఫ్రెండ్ గోపాలకృష్ణ అలియాస్ గోపిని కూడా ఈ ప్లాన్ లో ఇన్వాల్వ్ చేస్తాడు. గోపి ప్రైవేట్ కంపెనీలో కేబుల్ టెక్నీషియన్ గా వర్క్ చేస్తున్నాడు. ఒకసారి కేబుల్ వర్క్ పైన గోపి ఒక ఓల్డ్ ఏజ్ హోమ్ కి వెళ్తాడు. అక్కడ ఒక ముసలతని ఫోన్ ని దొంగతనం చేస్తాడు. అందులో సిమ్ కార్డ్ తీసి గురుమూర్తికి ఇస్తాడు. ఫోన్ గోపి దగ్గర పెట్టుకుంటాడు. గురుమూర్తి ఆ సిమ్ కార్డ్ యూజ్ చేసి వేరే మొబైల్స్ లో వేసి వాట్సాప్ కాల్స్ చేస్తూ ఉంటాడు. ఫోన్ ఓనర్ ఎవరైతే ఓల్డేజ్ హోమ్ లో ఉంటాడో అతను మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడు. పోలీసులు ఇతన్ని ఎలా ట్రేస్ చేస్తారో అని గురుమూర్తి వాళ్ళ బ్రదర్ దగ్గర నుండి తెలుసుకుంటాడు. వాళ్ళ బ్రదర్ బెంగళూరు సిటీ పోలీస్ లోని సోషల్ మీడియా వింగ్ లో వర్క్ చేసేవాడు. పోలీసులు ట్రేస్ చేసే టెక్నిక్స్ అన్ని గురుమూర్తి తెలుసుకున్నాడు. అందుకే పోలీసులకు ఇతన్ని ట్రేస్ చేయడం కాస్త కష్టంగా మారుతుంది. కానీ వాళ్ళ బ్రదర్ కి గురుమూర్తి ఇంత క్రిమినల్ మైండెడ్ అని అస్సలు తెలియదు. గురుమూర్తి నిశ్చిత్ ని డబ్బులు తీసుకొని తిరిగి పంపించేయాలని ముందు నుండి అనుకోడు. ఎందుకంటే డబ్బులు తీసుకొని పంపించేస్తే ఎలాగైనా గురుమూర్తి దొరికిపోతాడు అనుకునేవాడు. VPN and internet calling use చేయడం వల్ల ఫోన్ ఇంటర్నేషనల్ నంబర్ లాగా కనిపిస్తుంది. మెసేజెస్ కూడా హిందీలో పెడతాడు, ఎందుకంటే కిడ్నాప్ చేసింది ఎవరో నార్త్ ఇండియన్ అనుకోవాలని. నిశ్చిత్ ఫాదర్ కి కూడా గురుమూర్తి వేరే వేరే లొకేషన్లు చెప్తాడు, ఎందుకంటే పోలీస్ వాళ్ళు వెనకాల వస్తున్నారో లేదో చెక్ చేయడానికి. తను మెట్రో స్టేషన్ దగ్గర పోలీసులను చూసి డబ్బులు తీసుకోవడానికి రాడు. అండ్ అదే భయంతో వెగా సూపర్ మార్కెట్ దగ్గరికి కూడా రాడు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసుకుంటాడు. దాని తర్వాత ఎంతో దారుణంగా నిశ్చిత్ ని కొట్టి మెడపైన కట్ చేసి చంపుతాడు. తర్వాత కగాలిపురా రోడ్లోని ఒక సైలెంట్ ఏరియా చూసి పెట్రోల్ పోసి బాడీ కాలుస్తాడు.